రాష్ట్రంలో మే 13న సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. ప్రస్తుతం భారతావనిలో యువ ఓటర్లే అధికంగా ఉండటంతో వారిని ఆకట్టుకునేందుకు అన్ని రాజకీయ పార్టీలు ప్రయత్నిస్తున్నాయి. అయితే మన భవిష్యత్తును నిర్ణయించే నేతలను ఎన్నుకునే విషయంలో యువత ఎలా ఆలోచిస్తోంది? పార్టీలిచ్చే హామీలు, అమలుపై వారి ఆలోచనలు ఏంటి? దేశ దశాదిశ మార్చే ఎన్నికల్లో ఓటేసేందుకు ఏ ఏ అంశాలు ప్రాతిపదికగా తీసుకుంటున్నారో వారి మాటల్లోనే తెలుసుకుందాం.
ప్రస్తుతం దేశంలో అందరి నోటా వినిపిస్తున్న పదం ఓట్లు. మే 13న జరగబోయే ఓటింగ్ కోసం రాజకీయ పార్టీలే కాదు, యువత కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి ఓట్లు అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు, వారి దృష్టిలో ఓటుని ఎలా వినియోగించుకోబోతున్నారు అనే విషయాలను వారి మాటల్లో తెలుసుకుందాం. మీరు మీ ఒపీనియన్లో ఓటు అంటే ఏంటి, మీరు ఏ విధంగా యూజ్ చేసుకుంటారు?
సో ఓటింగ్ అంటే అది కాన్స్టిట్యూషనల్ రైట్. ఖచ్చితంగా ఓట్ అనేది ఖచ్చితంగా అందరు వేయాలి. ఓటు వేస్తేనే మనకు కావాల్సిన మన ప్రిఫర్డ్ లీడర్ని ఎలక్ట్ చేసుకోగలుగుతాం. మన ఓటు అమ్ముడు పోవద్దండి. మన ఓటు ఎలా వేయాలంటే మనకు నచ్చిన పర్సన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడే మనకి మన సాటిస్ఫై కూడా అవుతాం. నేను రాకపోయినా పర్లేదు, నేను అతని కరెక్ట్ పర్సన్కే వేసిన నా ఓటు కరెక్ట్ పర్సన్కే కాస్ట్ చేసిన అని చెప్పి సాటిస్ఫై అవుతుంది.
సో మీరేమనుకుంటున్నారు, మీరు ఇది ఫస్ట్ టైమా ఓటు వేయడము లేకపోతే ఇది?
నాది ఇది second time vote. Last time హైదరాబాద్లో ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగినాయి. దాంట్లో ఓన్లీ 64% ఓటింగ్ రేట్ వచ్చింది. మన హైదరాబాద్ కాన్స్టిట్యుయెన్సీలో, హైదరాబాద్ కాన్స్టిట్యుయెన్సీ ఎట్లా ఉందంటే సిన్స్ 25 to 30 years అట్లనే ఉంది. ఏం చేంజెస్ లేదు, ఏం డెవలప్మెంట్ లేదు. వేరే జాగా హైటెక్ సిటీ, బంజారా హిల్స్ అది డెవలప్మెంట్ అవుతున్నాయి. కానీ మెయిన్ హైదరాబాద్ కాన్స్టిట్యుయెన్సీ మన అసెంబ్లీ డెవలప్మెంట్ లేదు. అదే పాతది ఎట్లా ఉంది అదే ఉంది. ఈసారి మనకు వేరే వేరే పార్టీస్ మేనిఫెస్టో, వేరే వేరే మేనిఫెస్టోస్ ఇస్తుంది. ఫస్ట్ సిటిజన్స్ అదే చూడరు. జస్ట్ వాళ్ళు ఏంటంటే యాజ్ అ రిలీజన్గా ఏదైనా పార్టీ ముందు నుంచి మేము దానికే ఇస్తాం. ఇది ఐడియాలజీ కొంచెం చేంజ్ అవ్వాలి సిటిజన్స్, హైదరాబాద్ సిటిజన్స్లో I think.
So మీరు మీ వ్యూలో ఓటు అంటే ఏంటి? ఇది రాజ్యాంగం కల్పించిన మనకు ఒక హక్కు ఓటు. సో మీరు దీన్ని ఏ విధంగా యూటిలైజ్ చేసుకుంటారు?
ఈ మధ్య సమాజంలో ఏంటంటే కులం, మతం, లేకపోతే డబ్బు, మద్యం మీద చాలా ఓట్లు ఇచ్చేస్తున్నారు. వాళ్ళు వేసే వాళ్ళకి నేను ఒకటే విషయం చెప్పాలనుకుంటున్నాను. మీరు మీ ఓటుని, మీ పిల్లల భవిష్యత్తుని, మీ అవసరాలని తీర్చుకోగలిగే ఒక హక్కుని, ఒక అవకాశాన్ని కోల్పోబోతున్నారు.
సో మీరు మీ ఓటును వినియోగించుకునేటప్పుడు ఒక నాయకునిలో మీరు ఎలాంటి లక్షణాలను చూస్తారు?
కరప్షన్ ఎక్కువ ఉండొద్దు. మన దేశానికి 75 ఏళ్ళు అయింది స్వాతంత్రం వచ్చి, అయినా మనం ఇంకా వెనకబడి ఎందుకున్నామంటే because of corruption.
రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఒక మాట అన్నారు, ఇప్పుడు 1000 రూపాయలు ఒక అభివృద్ధి కార్యక్రమానికి ఇచ్చామంటే దాంట్లో ఎంత కరప్షన్ ఎంత అయిపోయినా ప్రజలకి కనీసం 10 రూపాయలైనా చేరేటట్టు చూడండి, దాంతోటైనా మన దేశం బాగుపడుతుందని అన్నారు. సో ఈ కరప్షన్ అనేది లేకుండా ప్రజలకు ఉపయోగపడేలా ప్రజాస్వామిక దేశంలో బతుకుతున్నాం కాబట్టి నాయకుడు మంచిగా ఉండాలని కోరుకుంటాం.
సో మీరు ఓటు వేసేటప్పుడు మేనిఫెస్టోని కూడా పరిశీలిస్తే సో దాంట్లో మీరు ఎక్కువ ఏవి ఉండాలనుకుంటున్నారు?
ఏదంటే ఇప్పుడు మేనిఫెస్టోలు ఎట్లయిపోయాయంటే ప్రతి ఒక్కటి ఫ్రీ చేస్తాము, అది ఫ్రీ ఇస్తాము, ఇది ఫ్రీ ఇస్తామని ప్రభుత్వాలు చెప్పేసరికి ప్రజలు కూడా అందరూ అది నమ్మేసి ఓట్లు వేస్తున్నారు. బట్ ఒకటి ఏంటంటే ప్రతిదీ ఫ్రీ ఇచ్చుకుంటూ పోతే ప్రజలందరూ చాలా బద్ధకంగా అయిపోతారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒకసారి అన్నారు, ప్రజలకి విద్యా వైద్యం తప్ప మిగతా ఏది కూడా ఫ్రీగా ఇచ్చామంటే అందరూ చాలా బద్ధకంగా అయిపోతే మన దేశం కూడా ఎక్కువ బాగుపడదు దానికి. సో ఈ 2 సెక్టర్స్లో ఎక్కువ ఫోకస్ చేస్తే మన దేశం కూడా ఎక్కువ డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
సో మీరు లాస్ట్ టైం ఓటేసారంటున్నారు కదా, సో అప్పుడు నాయకునిలో ఏం చూసారు? ఇప్పుడు మీ వ్యూలో ఏమైనా మార్పు వచ్చిందా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ నార్మల్గా క్వశ్చన్ అడుగుతున్నారు అసలు ఓటు ఎందుకు వేయాలని. నా దృష్టిలో ఆ క్వశ్చన్ రానేకూడదు. Because మనం చదువుకుంటున్నాం కాబట్టి ఆ ఓటు విలువ మనకు ఆల్రెడీ తెలిసి ఉండాలి. సో దాన్ని మంచిగా ఉపయోగించుకోవాలి. అండ్ కొందరు ఏంటంటే సాధ్యం కాని హామీలు ఇస్తున్నారు. సో అవన్నిటివి ఎప్పటికీ కంప్లీట్గా పూర్తి చేయలేరు. అవి టెంపరీగా చేయొచ్చు కానీ అదే కంటిన్యూ అవ్వదు. కాబట్టి మనం ఓటేసే ముందు ఆలోచించుకోవాలి. జస్ట్ హామీలను చూసి కూడా ఓటు వేయకూడదు. అవి సాధ్యం అవుతాయా లేదా అన్నీ చూసుకొని ఓటేయాలి.
ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి అంటేనే ఎక్కువగా రాజకీయ పార్టీలన్నీ ఎక్కువ డబ్బులు ఇస్తుంటాయి. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
డబ్బుకి మనం మన ఓటు అమ్ముకుంటున్నామంటే ఇంకా దానంత వరస్ట్ ఇంకేది ఉండదు. సో వాళ్ళు ఇచ్చారు కదా అని వాళ్ళకి వేయడం, వీళ్ళు ఇచ్చారని వీళ్ళకి వేయడం కాదు, తీసుకోవాలి. కానీ మనం ఎవరిని ఎంచుకోవాలనుకుంటున్నాము, ఎవరైతే పర్ఫెక్ట్ లీడరో వాళ్ళకే ఓటేయాలి.
సో మన దేశంలో 1952 నుంచి ఎలక్షన్స్ జరుగుతున్నాయి. అప్పటి నుంచి గత కొన్నేళ్ళుగా ఎలక్షన్స్ జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇప్పటికీ మనం అందరూ ఓటేయాలి అని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టుకోవడం ఇట్లా జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికీ ఒక 60-70% మాత్రమే ఈ ఓటింగ్ శాతం అనేది వస్తుంది. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి? యువతలో కూడా ఎలాంటి మార్పులు వస్తే బాగుంటాయి అంటారు?
చాలామంది ఏమనుకుంటారంటే ఇది జస్ట్ ఒక రైట్, అరే మనం వేస్తే ఇవ్వకపోతే వేయకపోతే ఏమవుతుంది, పర్లేదు కదా నేను ఒక్కడినే కాదు, అందరూ వేస్తేనే కదా మన రాజకీయం మంచిగా అభివృద్ధి చెందుతుంది. అలా అనుకోకుండా ప్రతి ఒక్కరు బయటికి వచ్చి ఓటేస్తే వాళ్ళ హక్కును వినియోగించుకుంటే మన గవర్నమెంటే కదా మంచి, మనకే కదా యూస్ఫుల్ అవుతుంది.
సో మీ వ్యూలో ఓట్ అంటే ఏంటి, మీరు దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలనుకుంటున్నారు?
మన జీవితాన్ని మనం ముందుకు సాగించాలి అంటే మన కంట్రీ డెవలప్డ్ ఉండాలి, మన స్టేట్ డెవలప్డ్ ఉండాలి, మన స్టేట్కి సరైన ఫండ్స్ ఉండాలి to have offices and all the infrastructure. So అలా ఉన్నప్పుడే మనం ఏంటంటే ఎదగగలం. లేదంటే ఇప్పుడు మీరు చూసినట్లయితే చాలామంది యువకులు వాళ్ళ స్టడీస్కి కానీ వాళ్ళ ఉద్యోగాలకు కానీ they go to foreign countries, వేరే ఇతర దేశాలకు వెళ్ళి మన యంగ్స్టర్స్ అనేవాళ్ళు పనిచేసి అక్కడ హ్యూమన్ రీసోర్స్ డెవలప్మెంట్ అవుతుంది. కానీ మన కంట్రీలో ఉండి మన కంట్రీని డెవలప్ చేసే యువత లేదు. ఎందుకంటే మన యువతకి ఆ ఫెసిలిటీస్ అన్నీ దొరకట్లేదు అక్కడ ఫారెన్లో దొరికి. సో మన హక్కును మనం వినియోగించుకొని సరైన పార్టీకి సరైన వ్యక్తికి ఓటేసుకొని ఉంటే మన కంట్రీ కూడా డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, మన యువత మన కంట్రీకి సహాయపడగలుగుతుంది.
సో చూసారు కదా, ఇది విద్యార్థులు చెప్తున్న విషయాలు. అంటే ఓటు అనేది రాజ్యాంగం మనందరికీ ఇచ్చిన హక్కు అని దాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని వారు సూచిస్తున్నారు. కెమెరామెన్ అమర్తో అనుష, ETV news, Hyderabad.